తేలిక ఆంజనేయుల ఆశయాల్ని జోహార్ తేలిక ఆంజనేయులు, జోహార్ తేలిక ఆంజనేయులు, జోహార్ తేలిక ఆంజనేయులు. కొనసాగిస్తాం తేలిక ఆంజనేయుల ఆశయాల్ని, కొనసాగిస్తాం తేలిక ఆంజనేయుల ఆశయాల్ని. జోహార్ తేలిక ఆంజనేయులు, జోహార్ తేలిక ఆంజనేయులు, జోహార్ తేలిక ఆంజనేయులు.
ఆంజనేయులు సభాధ్యక్షుడు అన్నగారికి, కాశీ అన్నగారికి, ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి ప్రతి ఒక్క పెద్దలకి నా సోదరి సోదరిమణులకందరూ కూడా ఉద్యమ అభినందనలు జైభీములు తెలియజేస్తున్నాను. తేలిక ఆంజనేయులన్న ప్రతిరోజు ఉదయం లేస్తూనే వారి ఇంట్లో వ్యక్తిగా నాకు ఫోన్ చేసి దాంట్లో సీనన్న కూడా ఈ పక్కనే టీ హోటల్లో కూర్చొని మాట్లాడుకునేటువంటి విషయాలు, ఎట్లా చేద్దాం, ఎట్లా ముందుకు పోదాం, మనం ఎట్లా అభివృద్ధి చెందుదాం, చాకలి మంగలి పొత్తు ఇంటికి రారా విత్తు అని సేవా కులం, వృత్తి కులం, సంచార జాతి కులాలు అనేటువంటి మన కులంలో పుట్టినటువంటి ఆణిముత్యాల్లో వజ్రమైనటువంటి మా అన్న. ఎలా అంటే ఆయన చనిపోవడం కూడా చాలా అసలు జీర్ణించుకోలేనటువంటి పరిస్థితులు. మొన్న ఓ వ్యక్తి ఆయన దినమని ఫోన్ చేశాడు నాకు, చెప్పు అంజన్న అన్న అంటే అసలు జీర్ణించుకోలేనటువంటి పరిస్థితులు. చాలా చాలా నేను ఏదన్నా చేయాలన్నా, ఏదన్నా ముందుకు వెళ్ళాలన్నా మా తండ్రిని కూడా అడగను, అంజన్నని అడుగుతా. ఎలా అంటే అంజన్న నాకు తండ్రి స్థానం, తల్లి స్థానం, గురువు స్థానం. అసలు ఆయన చనిపోయాడంటే ఈరోజు కూడా నాకు మనసు ఒప్పట్లేదు, జీర్ణించుకోలేకపోతున్నా. నా జాతికే ఒక ఆణిముత్యాన్ని కోల్పోయా. మీ జాతి కాదు, మన జాతికి, మన జాతులంతా ఒకటే. మరి ఇటువంటి వ్యక్తిని ఆదర్శంగా తీసుకొని ఉదయం లేచినప్పటి నుండి పడుకునేంత వరకు మన కుల జనాలు ఏ విధంగా ఉండాలి, మనం ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, మనం ఏ విధంగా బాగుపడాలి అని చెప్పినటువంటి వ్యక్తి ఈ రోజుకి ఆయన ఉండడానికి ఇల్లు లేదంటే ఎంత ధైర్య పరిస్థితుల్లో ఆయన సంఘానికి పనిచేశారో మనకు అర్థమవుతుంది. ఎలా అంటే ఇలాంటి వాళ్ళని ఆదర్శంగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఆయన సంపాదించుకోవాలనుకుంటే చాలా చాలా సంపాదించుకుంటేవాడు. నాకు ఒకటి చెప్పేవాడు, నీ లక్ష్యం ఏం హరి అంటే నా లక్ష్యం వేరన్నా, నీ లక్ష్యం చెప్పన్నా అంటే ఫస్ట్ నా లక్ష్యం ఏంలా, నా జాతి బాగుపడేదే, విద్య, ఉద్యోగ, ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాల్లో నా జాతి మేల్కొనేదే. అది నా సోదరుడైనటువంటి కాశయ్య గారి యొక్క మార్గంలో, నెల్లూరు మాలాద్రి మార్గంలో, అలాగే ఇక్కడికి సభాధ్యక్షుడైనటువంటి ఫ్లాట్ అన్న పేరు ఆయన మార్గంలో నడవాలి. మేమంతా ఒకటే.
అన్నలకి అక్కలకి అందరికీ నా నమస్కారాలు. అన్న తెలికే ఆంజనేయులన్న నాకు 2018న ఒక కేసు పైన నాకు అన్నను చూసినాను. ఆ రోజు అన్న మన రజక సంఘ కుటుంబ సభ్యుని కోసము ఎంత పాటుపడినాడో నేను ప్రత్యక్షంగా చూశాను అన్నని. అప్పటి నుంచి అన్న ఎన్నో ఎక్కడ ఏమి జరిగినా కూడా ప్రతిదానికి తన కుటుంబం కూడా పక్కన పెట్టి తన వంతు కృషి చేశారన్న. ప్రతి ఒక్క విషయంలోనూ నేను అన్నను ఆదర్శంగా తీసుకుంటూ కొన్ని కొన్ని సమస్యలను కూడా నేను కూడా వెళ్ళాను అన్నతో పాటు. కొన్ని విషయాలు కూడా మేము కూడా చూసాము. చాలా చాకచక్యంగా న్యాయం అయితే చేశారన్న. ఈరోజు మన మధ్యన లేరు, కానీ మన జాతి కోసము చాలా కృషి చేశారు. అందరినీ కలుపుకుంటూ ఏదైనా ఒక కార్యక్రమం మనం ఏర్పాటు చేసుకోవాలంటే అందరికంటే ముందుగా వచ్చి ప్రతి ఒక్కరిని ఫోన్ల ద్వారా, మెసేజ్ ద్వారా అందరినీ కూడగలిపి మన అందరి జాతి కోసము మనం ఇలా పని చేయాలి, మనం ముందుకు వెళ్ళాలి, అందరిలోనూ మనము ఒక గొప్ప జాతిగా కూడా మనము కూడా ఉండాలి అనేసి చాలా ఆతృతగా పనిచేశారన్న. కానీ అన్న మన మధ్యన ఉండింటే మన జాతికి ఎంతో మేలు చేసేవారు. మన బీసీ రజక సంఘాన్ని ఒక ఎస్సీ జాబితాలో చేర్చాలని చాలా ఆశ ఉండింది అన్నకి. కాబట్టి అన్న అడుగుజాడల్లో మనం కూడా ముందుకు వెళ్ళి అన్న ఆశయాలను మనం బతికించాలని మీ అందరికీ నేను కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా ధన్యవాదాలు.
మాకు తెలీదు, కానీ మా తమ్మునికి మీరంటే అందరూ చాలా ఇష్టము. కానీ ఏదైనా సేవ చేయాలని నాకు చాలా ఆనందం. అదే మేము కోరుకుంటున్నాము అందరికీ.
అందరికీ కోరుకుంటున్నాము. మీరెవరు మాకు తెలియదు కదా, అందుకే చెప్తున్నాను నేను కూడా. మీరందరూ ఈ సేవ చేయాలని మేము కూడా వస్తాము, మీరు పిలిస్తే ఖచ్చితంగా చూస్తాము, చేస్తాము, అన్నీ చేస్తాము. నమస్కారం మీరందరికీ, ధన్యవాదాలు.
మరియు వేదిక మీద అలంకరించినటువంటి రాష్ట్ర నాయకులు, మరి వివిధ హోదాల్లో ఉన్నటువంటి నాయకులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, దరిద్ర రేఖ దిగువన ఉన్నటువంటి కులాలలో ఒక స్థాయి లీడర్గా ఎదగాలంటే చాలా ఆటుపోట్లు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంటుందని చెప్పేసి ఒకసారి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలంతా అర్థం చేసుకోవాలా. ఎందుకంటే ఎర్ర ఎర్ర దారులలో, ఎర్ర పూల దారులలో యాటికెళ్ళిపోయినాడే ఎర్ర ఎర్రని గురువయ్య సారు, పొరెల్లిపోయినాడే పోరాటాల గురువయ్య సారు. బట్టలుతికి బతికేటి పేద కుటుంబములో పుట్టి సమాజములో దొరికినంత సమూలముగా మార్చివేయ సాయుధంగా కదలమనే సాహసి మన గురువయ్య సారు. గుంటూరు కార్మికుల గుండెలల్లో దాగినాడు. గోల్డెన్ కంపెనీ కార్మికుల గుండె గట్టిగా చేసుకోమని సమ్మె గట్టి సవాల్ చేసి కంపెనోడి మెదడులోంచి ఈస్ట్ ఇండియా తుపాకులే విప్లవం ప్రయోగించినటువంటి మహనీయులు పుట్టినటువంటి కులం రజక కులం. మనమేం తక్కువ కాదు. మరి మహిళ అయినటువంటి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంకు సారథ్యం వహించినటువంటి సాకలి ఐలమ్మ గారు కానీ మన కులంలోనే జన్మించారని చెప్పేసి మరి ప్రతి ఒక్కరూ గమనించల్లా. ఎందుకంటే తేలిక ఆంజనేయులు గారు ఏదోగా నా కులం అభివృద్ధి కావాలా, మరి నేను పుట్టినటువంటి దానికి నా కులం కోసం కనీసం నేను త్యాగం చేయాలనే ఉద్దేశంతో మరి ఈ ప్రాంతంలో మరి ఆయన అనేక పోరాటాలు చేసి మరి ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ, సామాజిక రంగాలలో జనాభా నిష్పత్తి ప్రకారము మావాట మాకు అనేది గ్రహించి ఈ పాలక ప్రభుత్వాల పైన మరి రాజీ లేని పోరాటం చేసినటువంటి మహనీయుడు ఆంజనేయులు గారు అని చెప్పేసి మరి మనందరికీ తెలిసిన విషయమే. అయితే తాను ఇప్పటికీ సంపాదించుకోలేదంటే మరి మన కులాలకు వేరే కులాలకు తేడా ఏంటంటే ఆ కులాలకు ఆ కులాలు నిలిపిస్తారు, మన కులాలు సంపాదించుకుంటే వీడేందో చేసేస్తానని చెప్పేసి భావనతో మనము వెనక్కి పెరుకుంటే పరిస్థితి ఉంటుందని చెప్పేసి మరి నాకైతే అదే అభిప్రాయం ఉంది. కాబట్టి ఇప్పటికైనా మనము రాజకీయ రంగాల్లో వాటా కానీ జనాభా నిష్పత్తి ప్రకారం వాటా కాదు, మనకు రాజ్యాధికారం కావాలా. రాజ్యాధికారంతోనే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగంలో మన హక్కులున్నాయి. మరి ఈరోజు ఉత్తర భారతదేశంలో కానీ దక్షిణ భారతదేశంలో కానీ మరి రజక కులం కానీ మరి నాయ బ్రాహ్మణ కులం కానీ మరి వడ్డర కులం కానీ బోయ కులం కానీ రాష్ట్రంలో దేశంలో రాష్ట్రానికి తీరు, రాష్ట్రంలో ప్రాంతానికి తీరు మరి మనల్ని విభజించి పాలిస్తా ఉన్నారు. మరి ఈరోజు మనల్ని ఆంధ్రప్రదేశ్లో బీసీఏ కింద చేర్చి మరి మనకు లేనిపోని ఉద్యోగాలు రాకుండా అడ్డుకున్నటువంటి ఈ పాలకులు 77 ఏళ్ళుగా మరి రెండు కులాలకు రెండు పార్టీల పేరుతో రెండు కులాలకు ఓట్లు వేసినటువంటి సందర్భం ఉందా లేదని చెప్పేసి ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి. ఎందుకంటే ఈరోజు ఎస్సీగా మనం కావాలని చెప్పేసి నినాదంతో మన నాయకులు పోరాడుతున్న ఈ పాలకులు ఎక్కడ పట్టించుకున్న పాపాన పోలేదని చెప్పేసి మరి మీరంతా అర్థం చేసుకోండి. మరి రాజ్యాంగం రాసినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకు ఓటకు కల్పించారు. రాజ్యాంగంలో ఇప్పటికీ అసెంబ్లీ కానీ పార్లమెంట్ కానీ చూడనటువంటి కులాలు మన తక్కువ జాతి కులాలే అని చెప్పేసి మరి ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాలా. కాబట్టి ఇప్పటికైనా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలారా ఏకం కండి. ఈ రాజకీయ పార్టీల యొక్క కుట్ర కుతంత్రాలలో మనమంతా ముందుకు పోవాలని చెప్పేసి మరి పోరాటం చేసినటువంటి మహనీయుడు మరి ఆంజనేయులు గారు, ఆయనకు ఆత్మకు శాంతి కావాలని చెప్పేసి మరి మనసారా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ ధన్యవాదాలు.
కీర్తిశేషులు తేలికే ఆంజనేయ గారు మా మామ. ఈ టౌన్లో రజక సంఘం తరఫున ఎన్నో సందర్భాల్లో ప్రోగ్రాంలు చేశాము. కాబట్టి ఈరోజు సంతాన సభకు విచ్చేసినటువంటి రాష్ట్ర అధ్యక్షులు కాశయ్య అన్న గారికి, అలాగే మాలాద్రి అన్న గారికి, ఉమ్మడి కుటుంబం అనంతపురం జిల్లా నుంచి వచ్చిన కృష్ణమూర్తి అన్న గారికి, జిల్లా ఉపాధ్యక్షులు శివప్ప గారికి, అనంతపురం నుంచి వచ్చిన శ్రీరాములు అన్న గారికి, పేరు పేరున పెద్దలందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు ఈ సభకు విచ్చేసిన రజక సోదరులందరికీ నా ధన్యవాదాలు. ఇక్కడ విచ్చేసిన ఏమనగా, ఎన్నో సందర్భాల్లో ఎన్నో ప్రోగ్రాముల్లో రజక సంఘం తరపున ఎక్కడ ఏమి జరిగినా ఎవరు రాని ఎవరు రాకుండా పోని ఒక్కడే తన వంతు వెనకావడొచ్చిన ఒక్కరిని కానీ ఇద్దరిని కానీ వెంట వేసుకుంటూ ప్రతి ఒక్క ప్రోగ్రాముకు నేను ముందున్నాను, మన రజ కులానికి ఎక్కడ ఏమి జరిగినా నేను మీ అన్నంటి ఉన్నాను అంటూ ప్రతి ఒక్క ప్రోగ్రాముకు పాల్గొని విజయవంతం చేసిన వ్యక్తి ఎవరంటే మన తేలికే అంజనాలు మా మామ అంటూ ఈరోజు తెలుపుకుంటూ ఏమున్నా ఎక్కడ ఏం జరిగినా, ఒక దౌర్జన్యాలు జరిగినా, ఏమి జరిగినా కూడా న్యూస్ టీవీలో న్యూస్ చూసిన వెంటనే ఆయన మళ్ళీ అది విలేకరుల సమావేశంలో కావచ్చు, లేదు మా సంఘం తరపున కావచ్చు, అందరినీ కూర్చోబెట్టి ఒక సమావేశం మాట్లాడి అది పేపర్కి ఇచ్చి ప్రెస్ మీట్ పెట్టి ప్రతి ఒక్క ప్రోగ్రాం చేసి ఇంతవరకు ఈ సంఘాన్ని ఇంత ఇది చేసుకొని వచ్చి ఈరోజు మన ముందు లేనని బాధతో ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ.
తేలిక ఆంజనేయ బాబు గారు స్వర్గస్థులైనందుకు చాలా చింతిస్తున్నాం. ఈరోజు తేలిక ఆంజనేయులు బాబు ఎప్పుడని చెప్పేవాడు, బాబా బెంగళూరు నుండి ఆడా ఏడా ఏం చేస్తావు, మన సంఘంలోకి వచ్చి మన రజకుల కులానికి మేలు చేయండి అని నన్ను ఎన్నోసార్లు ప్రోత్సహించి నాకు చాలాసార్లు కదిరికి వచ్చినప్పుడు ఎవరైనా ఉన్నారంటే తేలిక ఆంజనేయులు బాబా. ఈరోజు ఆయన మన మధ్య లేని దానికి చాలా చింతిస్తున్నాం. మా బావ మాకి దగ్గర బంధువు, మా నాయన మా రఘు వాళ్ళ నాయన ఇక్కడ కూర్చున్నటువంటి సీన, మేమందరము దాయాదము. మా పెద్దమ్మ అమ్మ రఘు వాళ్ళమ్మ. చాలా సందర్భాల్లో ఇక్కడ మాట్లాడడానికి నాకు చాలా బాధగా ఉంది. వేదికలకు అలంకరించిన పెద్దలకు, ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి అతిరథ మహారథులకు, మన రజక సోదరి సోదరమణులకి ముందుగా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. మరి అదేవిధంగా మన రజక కులానికి ఏమి కష్టం వచ్చినా నేనున్నాను అంటూ ముందుకొచ్చే వ్యక్తి ఎవరైనా కదిరిలో ఉన్నారంటే అది తేలిక ఆంజనేయులు గారు. ఆయన ఈ రోజు మన మధ్య లేని దానికి చాలా బాధాగా ఉంది. విషయం ఏమంటే, తనకల్లు మండలంలో బాబా మన రజకులంతా ఐక్యత లేదు, మీరు ముందుకు రావాలి, తనకల్ల మండలంలో ఉన్న రజకుల్ని కలుపుకొని మన ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లాలని చాలాసార్లు చెప్పేవాడు. ఈరోజు ఆ విషయాన్ని ప్రస్తావించడానికి ఆయనే లేడు. కానీ మన కాసయ్య గారు ఉన్నారు, రాష్ట్ర అధ్యక్షులు, ఇంకా చాలామంది.
అనుకున్నా కానీ బయటకు నన్ను ఎప్పుడు ఏమి అనేవాడు కాదని చెప్పి మా అన్న వదినకి మా తల్లిదండ్రుల స్థానం నేను ఎప్పుడు ఇస్తాను అని చెప్పి చెప్పుకునేవాడు. దాని తర్వాత ఎన్నోసార్లు.
కీర్తిశేషులు తెలికే ఆంజనేయులు గారి సంతాప సభ జరుగుతుందంటే మేము నమ్మలేకపోతున్నాం. ఎందుకంటే ఆయనతో ఉన్న సన్నిహితం చాలా ఎక్కువగా ఉండేది మాకు.
సభాధ్యక్షులు కృష్ణమూర్తి గారికి, రాష్ట్ర అధ్యక్షులు కాశాయన్న గారికి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తెలికే ఆంజనేయులు గారి బావగారు మాలాద్రి గారికి, అలాగే బాపనపల్లి శివప్ప గారు తెలికే ఆంజనేయులు గారు మామ మామ పొద్దున లేచినప్పటి నుంచి సాయంకాలం వరకు కూడా ప్రతిరోజు రోజుకు 2 సార్లైనా పలకరించే వ్యక్తి మన తెలికే ఆంజనేయులు గారు.
ఆంజనేయ గారికి సంతాప సభకు అధ్యక్షత వహించినటువంటి కృష్ణమూర్తి గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, ముందరున్నటువంటి వివిధ కుల సంఘ నాయకులకు, మహిళలకు, ప్రత్యేకమైన అందరికీ కూడా విలేకరులకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరి ఈరోజు తేలికే ఆంజనేయులు గారు అంటే మన కదిరి నియోజకవర్గంలోనే ఈరోజు రజకల్లో ఒక వెలుగులేకి తెచ్చిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది తేలిక ఆంజనేయులు ఒకరే అని చెప్తాను. ఎందుకంటే మేము పార్టీల్లో పనిచేస్తున్నాం, కుల సంఘాల్లో పనిచేస్తున్నాం, బీసీ సంక్షేమ సంఘాల్లో పనిచేస్తున్నాం. ఏ సంఘం చేసి ఏ సంఘం మీటింగ్ పెట్టినా తెలుగుదేశం పార్టీ మీటింగ్ పెడితే ఫస్ట్ తేలిక ఆంజనేయులు మీసాలు అంటే మేము మీసాలు పులి అంటాం, వచ్చే రజక పులి అంటాం, వచ్చే రజక పులి అంటాం అనమాట. ఎందుకంటే రజకల కోసం ఒక ఇల్లు లేదు కానీ ఒక దోబిగా దేనికైనా కానీ ఫస్ట్ స్పందించేది తేలిక ఆంజనేయులు. ఏం మా కులానికి ఇది కావాలి, మా కులానికి ఇల్లు కావాలి, మాకు దోబీ ఘాట్లు లేవు, మా వాళ్ళంతా నిరుపేద కుటుంబాలు, వాళ్ళందరినీ కూడా ఆదుకుంటే బాధ్యత మీదన్న అని చెప్పేసి కందికుంట ప్రసాద్ అన్న దగ్గరికి 24 గంటలు కూడా ఇదే చర్చ పెట్టేవాడు అనమాట. మొన్న కూడా మా చంద్రబాబు నాయుడు గారు కదిరికి వచ్చినప్పుడు పెద్ద మెమోరాండం రెడీ చేసుకొని వచ్చేసాడు. ఇట్లా ఒక బుక్లెట్ మాదిరి గేట్లో ఉన్నాడు ప్రసాద్ అన్న పోయినా వెళ్తూ నమస్తే అన్న కూర్చోనంటే నమస్తే బాబా ఉన్నాడు. ఏంది బాధ ఏదో పెద్ద బుక్ పట్టినావు స్వామి అంటేనా, ఏందన్నా ఇది కూడా పట్టుకోకూడదు అన్నాడు. అంటే ఏ విషయమే ఉన్నా అన్న విషయం ఏం లేదు. ఈ పొద్దు నారా చంద్రబాబు నాయుడు కదిరిలోకి వస్తున్నాడు, ప్రసాదనను ఏందో వదిలేసి ఇది ఎత్తపై నేను ఇవ్వాలన్నా అన్నాడు. అంటే ఇస్తావు, దాన్ని ఏముంది నా అని చెప్పాను. ఏమీ లేదు, ఈ కదిరి నియోజకవర్గంలో 6 మండలాలు ఉంటాయి. 6 మండలాల్లో కూడా మనం జనాభా తక్కువ ఉన్నాం. ఉండే వాళ్ళలో కూడా పూర్తిగా అందరూ పూర్ ఫ్యామిలీ తప్పితే వాళ్ళకి కొన్ని ఇండ్లు లేవు, స్థలాలు లేవు, భూములు లేవు.
చేసినటువంటి ఇక్కడ కూర్చున్నటువంటి పెద్దలకు, రాష్ట్ర నాయకులు కావచ్చు, జిల్లా నాయకులు కావచ్చు, మండల స్థాయి నాయకులు కావచ్చు, అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ ఇక్కడ ఉన్నటువంటి అక్క చెల్లెళ్ళకు, అన్నదమ్ములకు అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. మిత్రులారా, ఈ చాకలి మంగళ కులాలు అనేటటువంటివి ఏ పల్లెలో ఎత్తుకున్నా కూడా ఒకే సమూహంలో ఉండేవారు. ఒక మంగళోళ్ళు ఉన్నారంటే చాకలు పక్కన ఉంటారు ఖచ్చితంగా. అలా జీవిస్తున్నటువంటి మన నాయి బ్రాహ్మణ రజక సంఘం కులస్తులు లో ఉన్నటువంటి ఆనిముత్యమైనటువంటి తెలికే ఆంజనేయులు గారు ఇక్కడ లేడంటే కూడా చాలా విచారకరమైనటువంటి పరిస్థితి. అయితే నాకు ఆయనతో సంబంధం తక్కువే కావచ్చు. నా తమ్ముడు హరిప్రసాద్ గారితో మమేకమై రజక సంఘాలే కాకుండా నాయ బ్రాహ్మణ సంఘాల్లో కూడా ముందుండి నడిపించినటువంటి వ్యక్తి ఉన్నాడంటే అదే తెలికే ఆంజనేయులు గారు అని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఏ సంఘం అది మా నాయి బ్రాహ్మణ సంఘంలో ఎక్కడ ఏం జరుగుతున్నా కూడా నాయ బ్రాహ్మణులే కాదు, రజక సంఘం యొక్క అధ్యక్షుడు అంటే తెలికే ఆంజనేయులు గారు ఖచ్చితంగా ఉంటారా కూడా అని కూడా మేము ఖచ్చితంగా అనుకుంటాం. ఎందుకంటే అతనుకు మా హరిప్రసాద్కు ఉన్నటువంటి సంబంధం అటువంటిదన్నమాట. అది కుల సంఘంతో కాకపోయినా కూడా ఆ హరి, నా తమ్ముడు హరిప్రసాద్తో ఉన్నటువంటి సత్సంబంధంతో నీ కుల సంఘం ఒకటి కాదు, నా కుల సంఘం ఒకటి కాదు అని చెప్పేసి అన్ని దాంట్లో పాల్గొని జయప్రదం చేసిన దాంట్లో ముఖ్యుడు పాత్ర పోషించినటువంటి వ్యక్తి ఉన్నాడంటే అది తెలికే ఆంజనేయులు గారు అని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇంకో విషయం చెప్పాల్సింది ఏమంటే,